హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. నేనైతే ఈరోజు కాకరపాదుని మనం టెర్రస్ గార్డెన్ మీద ఎంత చక్కగా పెంచుకోవచ్చో, ఈల్డ్ ఎంత బాగా తీసుకోవచ్చో, దానికోసం మనం మట్టి మిశ్రమం ఎలా కలుపుకోవాలి క్లియర్ వీడియో అయితే నేను చూపించబోతున్నానండి. నేను మిద్దె తోటలో కాకరకాయలని ఏ విధంగా పండించుకుంటాను, కాకరకాయలకు వచ్చే ఆ మొక్కలకి ఆ పాదులకు వచ్చే పెస్ట్లు ఏంటని డీటెయిల్ వీడియో అయితే చూద్దురండి. కాకర విత్తనాలు అయితే ఇలా ఉంటాయండి, చూడండి. ఇది కాకర విత్తనం అనమాట. దగ్గరగా చూడండి, ఇవి కాకర విత్తనాలు అనమాట. ఈ విధంగా ఉంటాయి. వీటిని ఇప్పుడు మనం డైరెక్ట్గా మనం ఏదైనా గ్రో బ్యాగ్ కానీ టబ్ కానీ మనం ఇందులో కాకరపాదు పెంచుకోవాలి అని ఒక మట్టి మిశ్రమం అనేది రెడీ చేసుకుని పెట్టుకుంటే డైరెక్ట్గా అందులో పెట్టేసుకోవచ్చు. అలా నేను పెడితే వచ్చింది, నేను మీకు చూపిస్తాను. లేదంటే ఇలాగా సీడ్లింగ్ ట్రే కానీ, లేదంటే ఏదైనా ఇలా చిన్నవి సీడ్స్ వేసుకోవడానికి కప్స్ దొరుకుతాయి, అలా దొరికినా సరే మీరు చక్కగా పెంచుకోవచ్చు. దీనికంటే బెస్ట్ ఏంటంటే మనం ఒక గ్రో బ్యాగ్ కానీ టబ్ కానీ రెడీ చేసి పెట్టుకుని అందులో డైరెక్ట్గా సీడ్ పెట్టేసుకుంటే బ్రహ్మాండంగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా ఉన్నది కదండి, విత్తనాన్ని చక్కగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకొని దీనిపైన కొంచెం ఈ కోకోపీట్ ఇలా అనేసేయడమే, లేదంటే వేరే కోకోపీట్, ఇందులో కోకోపీట్లో వస్తుంది, మట్టి మిశ్రమంలో వస్తుంది, ఎరువు కోకోపీట్ కలిపిన ట్రేలో కూడా వేసుకోవచ్చు అనమాట. మనం వెంటనే కొంచెం ఇట్లా వాటర్ పోసేసేయాలి. ఇలా రెగ్యులర్గా మనం ఈ సీడ్ పెట్టినాక మాత్రం రెగ్యులర్గా 2 పూట్ల నీళ్ళు అయితే పోయాలండి. పోస్తేనే విత్తనం అనేది చాలా ఫాస్ట్గా జర్మినేషన్ జరుగుతుంది. విత్తన దశలో ఉన్నప్పుడు ఆ విత్తనానికి కొన్ని పొరలు ఉంటుందన్నమాట. ఆ పొరల నుంచి మనకి జర్మినేషన్ అనేది జరగాలి అంటే కనుక ఎప్పుడు కూడా వాటరింగ్ అనేది చాలా బాగా చేయాలన్నమాట స్టార్టింగ్లో. ఇప్పుడు మనం విత్తనం పెట్టేసాం కదండి, ఇలా పెట్టిన ఈ విత్తనం మీకు 5 నుంచి 8 రోజుల మధ్యలో జర్మినేషన్ వస్తుందన్నమాట. అయితే నేను 15 రోజులకి వచ్చిన కాకర మొక్కను చూపిస్తాను రండి. నేను మీకు ఇప్పుడు ట్రేలో చూపించాను కదండి, సీడ్ పెట్టి చూపించాను కదా, ఇది నేను డైరెక్ట్గా 100 రూపీస్ టబ్ చూడండి, ఇక్కడ ఇది 100 రూపీస్ టబ్ అనమాట. ఈ టబ్లో పెట్టాను చూడండి, 15 రోజులకి ఇలా వస్తుంది అనమాట. ఫస్ట్ 2 పెద్ద ఆకులు వస్తాయి, ఆ తర్వాత ఇట్లా వచ్చేస్తాయి. ఇలా కలిపి కడితే ఈ కర్ర నుంచి మెల్లగా ఇలా ఈ యొక్క పందిరికి అల్లుకుంటుంది. ఆల్రెడీ ఇందులోనే ఒక కాకరపాదు ఉందండి, చూడండి, ఇది కాకరపాదు అనమాట. చూసారా, ఈ ఆకులు పండుబారిపోయి కొంచెం ఇది ఇంకా పెద్దది అయిపోయినట్లు నాకు అనిపించింది. ఆకులు పండుబారిపోతున్నాయి చూసారా, అందుకని ఇదే టబ్లో నేను పెట్టేశాను అనమాట. ఇక్కడ ఇదే టబ్లో పెట్టాను. కాయలు అయితే మాత్రం చాలా బాగా వస్తాయండి కాకరకాయలు. చూడండి, ఇగో ఇంత ఇదే సైజులో చాలా బాగా కాకరకాయలు అయితే వస్తాయన్నమాట మనకి. చూసారా, ఇట్లా అక్కడ కూడా ఉన్నాయి చూడండి. కాకరకాయలు మాత్రం చాలా బాగా వస్తాయి. చూసారా, ఇంకా కాకరకాయలు ఉన్నాయి, చూద్దరుగాని రండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ కూడా 100 రూపీస్ టబ్లోనే నేను కాకరపాదు పెట్టానండి. ఇక్కడ కొంచెం పెద్ద కాకరకాయలు అనమాట ఇవి. చూసారా, ఇవి కాస్త పెద్ద కాకరకాయలు ఇట్లా వచ్చాయి చూడండి. ఇంత ఫ్రెష్గా వస్తాయండి మనం మట్టి మిశ్రమం బాగుంటే. చూసారా, ఇప్పుడు మనం మట్టి మిశ్రమం ఎలా ఉండాలి, ఈ కాకరపాదుకి మట్టి మిశ్రమం ఎలా ఉండాలి అనేది నేను డీటెయిల్డ్గా చెప్తాను. అయితే కాకరకాయలు అనేది ఇంతే ఫ్రెష్గా చక్కగా మనం మిద్దె తోటలో పండించుకోవచ్చండి. దానికి ఫస్ట్ కావాల్సింది మట్టి మిశ్రమం. మట్టి మిశ్రమం అయితే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మట్టి నేను బాగా మాగిన ఎండిన పశువుల ఎరువు, లైట్గా కోకోపీట్, ఈ మూడు కలిపింది మా నా గార్డెన్లో అన్ని టబ్స్లో కానీ గ్రో బ్యాగ్స్లో కానీ ఉందండి. నేను స్పెషల్గా అయితే ఏ మట్టి కలపలేదు. మట్టి, కోకోపీట్, అలాగే బాగా మాగిన ఎండిన పశువుల ఎరువు, ఇవి మాత్రమే మిక్స్ చేశాను. అదే ఈ టబ్లకి ఎత్తాను అనమాట. అలా ఉంటే సరిపోతుంది, చక్కగా వస్తాయన్నమాట కాకరకాయలు మాత్రం. ఇది మట్టి మిశ్రమం అండి. అయితే టబ్ సైజ్ అంటే నేను 100 రూపీస్ టబ్లో పెట్టానండి. నేను స్టార్టింగ్ నుంచి కాకరపాదు 100 రూపీస్ టబ్లోనే పెంచుతున్నాను. ఇదైతేనే చాలా స్పేషియస్గా, చాలా నీట్గా, చక్కగా ఇలా అల్లుకుంటుంది. ఇక్కడ చూసారంటే మీరు పాదు చక్కగా ఇలా అల్లుకుంటుంది. దానికి వేర్లు బాగా పరుచుకుంటాయి అనమాట. టబ్బు లోపల వరకు లోతు వెడల్పు ఉండాలండి. ఎప్పుడు కూడా టబ్బుని మనం ఎంచుకునే కంటైనర్ ఎలా ఉండాలంటే కాకరపాదు క్రీపర్ కాబట్టి ఇది క్రీపర్స్కి ఏటికైనా కూడా బీరా, సొర, కాకర ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా లోతు ఉండాలి, సేమ్ టైం వెడల్పు ఉండాలి. ఎందుకంటే వేర్లు అనేవి లోతు ప్లస్ వెడల్పుగా పరుచుకుంటాయి అనమాట. కాబట్టి 100 రూపీస్ టబ్ అయితే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. దానిలోనే నేనైతే ఇప్పటివరకు పెంచుతూ ఉన్నాను. మీరు మ్యాక్సిమం నేనైతే 100 రూపీస్ టబ్లోనే పెట్టాను. కాకరపాదు చాలా బాగా వస్తుందన్నమాట. చాలా చక్కగా ఎక్కువ కాలం ఎక్కువ కాపు వస్తుందన్నమాట. మనకు వారానికి ఒక్కసారి మనం నలుగురు ఉన్న ఇంట్లో కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత బాగా కాకరకాయలు అయితే వస్తాయన్నమాట. కంటైనర్ సైజ్ అయితే ఇదండి. నెక్స్ట్ దీనికి వచ్చే పెస్ట్లు ఏంటంటే, నేనైతే ఇప్పటి వరకు దీనికి నేను పెస్ట్లు అనేవి నేను చూడలేదండి, రాలేదు ఇంతవరకు దీనికి పెస్ట్ అనేది రాలేదు. హెవీ రైన్స్ ఉన్నప్పుడు కంటిన్యూగా మనకి 15 డేస్ మొన్న వర్షాలు పడ్డాయి కదా, ఒక 2 రోజుల నుంచే ఇప్పుడు వర్షాలు లేవు. కంటిన్యూగా వర్షాలు పడ్డప్పుడు మాత్రం ఇలా ఆకు పండు బారిపోతుంది అనమాట. అలాంటప్పుడు మనం ఖచ్చితంగా ఈ ఆకుల్ని తీసేయాలి. ఈ ఆకులన్నింటినీ కూడా మీకు చూపించడం కోసం ఉంచాను. ఇక్కడ కూడా చూడండి ఎలా ఎండిపోయినాయో. ఎక్కువగా వర్షాలు పడుతున్నప్పుడు మాత్రం ఈ ఆకులన్నీ ఇలా ఎండిపోతాయి, పండు బారిపోతాయి. వీటన్నిటిని తీసేయాలన్నమాట. తీసేస్తే మళ్ళీ ఫ్రెష్ ఆకులు వస్తూనే ఉంటాయి. ఇదొకటి. పెస్ట్ అయితే మాత్రం నేనైతే ఇంతవరకు చూడలేదు కాబట్టి నేనేం చెప్పలేనండి.
ఒకవేళ మీకు ఎప్పుడైనా ఏదైనా కాకరకి పెస్ట్ అనేది వస్తే బూడిద బెస్ట్ రెమెడీ అండి. బూడిద చల్లేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నీమ్ ఆయిల్. నీమ్ ఆయిల్ ఒక 10 ml neem oil 1 litre వాటర్లో బాగా డైల్యూట్ చేసేసి ఈ ఆకులకి తీగలకి చక్కగా స్ప్రే చేసేసుకోవాలన్నమాట. స్ప్రే చేసుకుంటే ఎటువంటి పెస్ట్ అయినా చనిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇంగువ పసుపు కలిపిన వాటర్ అయితే విమ్ ఒక 10 ml వేసుకుని ఆ వాటర్ 1 లీటర్ వాటర్లో బాగా ఇవన్నీ కూడా కలిపేసేసి దాన్ని మనం స్ప్రే చేసుకోవచ్చు అన్నమాట. అట్లా కూడా మనం పెస్ట్ల నుంచి రక్షించుకోవచ్చు కాకరపాదుల్ని. ఇది ఒక రెమెడీ అండి. విత్తనం పెట్టిన తర్వాత ఒక 25 డేస్కి కాస్త బాగా పైకి వచ్చేస్తుంది, పాదు పైకి అల్లుకుంటుంది. విత్తనం పెట్టగానే మనం ఇలా పందిరి ఏదైనా రెడీ చేసుకోవాలి. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అదనమాట. ట్రెల్లీస్ కానీ లేదా ఇలా ఏదైనా వైర్లతో కట్టి కానీ ఏదైనా కానీ పందిరి ఉండాలి. కాకర పాదు మనం పెట్టామంటే ఖచ్చితంగా పందిరి అనేది ఉండేలాగా చూసుకోవాలన్నమాట. పందిరి ఉంటే చాలా చక్కగా ఇలా అల్లుకుంటుంది, దానంతట అది ఇలా పై వరకు అల్లేసుకుంటుంది, చక్కగా పూత వచ్చేస్తుంది, మంచి కాపు వస్తుంది. ఇది నెక్స్ట్ వచ్చి పాలినేషన్. పాలినేషన్ అనేది కాకరపాదులకైతే నేను ఇంతవరకు పాలినేషన్ చేయలేదండి. బీరకైతే మనం చేస్తూ ఉంటాం కదా, బీరకి చేస్తాము. నేను కాకరకు ఒకటిను పొట్లపాదులకైతే నేను ఎప్పుడు కూడా పాలినేషన్ చేయలేదనమాట. చక్కగా అవే పూత వస్తుంది, అవే సెల్ఫ్ పాలినేషన్తో చక్కగా వచ్చేస్తాయి అనమాట. ఇలా చక్కగా కాయలు అవుతాయి అనమాట. పిందెలు వస్తాయి, ఫస్ట్ పూత వస్తుంది, పిందెలు వస్తాయి, కాయలు వచ్చేస్తాయి అనమాట. ఇది పెస్ట్ రాకుండా ఉండాలంటే బెస్ట్ రెమెడీ ఏంటంటే టబ్బులో నుంచి పైన ఒక 1 ఫీట్ వరకు ఆకులు ఏమీ లేకుండా ఇట్లా ఆకులు పించ్ చేసేసి ఇట్లా చక్కగా ఇక్కడ సూర్యరశ్మి తగిలేలాగా ఉండాలన్నమాట. ఈ టబ్బుకి ఇక్కడ బాగా గాలి, వెలుతురు, ఎండ బాగా తగలాలి. తగిలితే పెస్ట్ అనేది ఫస్ట్ రాదు. అంతేకాదు చాలా హెల్దీగా ఈ కాకరపాదు అనేది పెరుగుతుంది అనమాట. దాదాపుగా 4 గంటల నుంచి 5-6 గంటల వరకు ఎండ తగిలే ప్లేస్లోనే ఈ కాకరపాదు పెట్టుకోవాలి. ఎండ బాగా తగలాలన్నమాట, సూర్యరశ్మి బాగుండాలి. నెక్స్ట్ వాటర్ వచ్చి ఎప్పుడు మాయిశ్చర్ ఉండాలి, నీళ్లు ఉండాలన్నమాట. దీనికి కాస్త ఒక రోజు మనం వాటర్ వేయడం, మనం ఈ రోజు వాటర్ పట్టామనుకోండి, ఎల్లుండి మళ్ళీ ఖచ్చితంగా పట్టేలాగా చూసుకోవాలి. ఎండను బట్టి వర్షాలను బట్టి కొంచెం మాయిశ్చర్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. పెద్ద ఇబ్బంది అయితే ఏముండదు. 1-2 రోజులు మనం ఎక్కడికన్నా వెళ్ళినా కూడా ఇది బాగానే ఉంటుంది. కానీ కొంచెం ఎక్కువగా మాయిశ్చర్ ఉండేలాగా లోపల టబ్బులో నీళ్లు ఉండేలాగా చూసుకుని వెళ్ళాలి. మనం టబ్బులో మట్టి ఎత్తుకునేటప్పుడే కింద 2-3 డ్రైన్ హోల్స్ పెట్టుకుని ఆ హోల్స్ దగ్గర పెంకులు పెట్టుకుని మట్టి వేసుకున్నాం అనుకోండి, వాటర్ మాత్రమే, ఎక్సెస్ వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది. చక్కగా తగిన మాయిశ్చర్ అనేది ఈ టబ్లో ఉంటుందన్నమాట. అలా వాటర్ ఉండేలాగా చూసుకోవాలి. సూర్యరశ్మి తగిలే ప్లేస్లోనే ఈ టబ్ని అయితే పెట్టుకోవాలి. ఇలా ఖచ్చితంగా పందిరి ఉండాలండి. మంచి పందిరి ఉంటే, ఎంత మంచి పందిరి ఉంటే అంత చక్కగా అల్లుకుంటుంది. చూసారు కదా, ఇది ఫస్ట్ స్టార్టింగ్లో మాత్రమే మనం ఇలా ఒక కర్ర కట్టి కర్ర నుంచి మెల్లగా దీనికి దారి చూపిస్తాం అనమాట. తర్వాత దానంతట అదే ఇలా అల్లేసుకుంటుంది. మనం ఏమీ అసలు దారి చూపించాల్సిన పని లేదు. స్టార్టింగ్లో ఒక్కసారి చూపించామంటే ఇలా అల్లేసుకుంటుంది అనమాట. ఎరువుల విషయానికి వస్తే జూలై ఎండింగ్లో మనం మట్టి మిశ్రమం కలిపి టబ్బులకి ఎత్తేటప్పుడు మాత్రమే నేను ఎరువు కలిపానండి. ఎక్కువ మోతాదులో అప్పుడు మనం ఎరువు కలిపాం కాబట్టి ఇప్పటి వరకు అయితే ఎరువు అవసరం పడలేదు. ఇంకా నేను నెక్స్ట్ మంత్ ఇద్దాం అనుకుంటున్నాను మళ్ళీ. లేదంటే మనకు తెలిసిపోతుంది అనమాట, ఈ పూత రాదు, మనకు అర్థమైపోతుంది ఎరువు ఇవ్వాలి అని. మనం ఇట్లా కాయలు వచ్చిన తర్వాత హార్వెస్ట్ ఒక 2 హార్వెస్ట్లు తీసుకున్న తర్వాత మళ్ళీ మనం చక్కగా దానికి ఈ టబ్బు మొదట్లో, మొక్క మొదట్లో మట్టి బాగా ఇట్లా గుల్ల చేసేసి ఒక 2-3 దోసెళ్ళంత ఎరువు, మీ దగ్గర ఏది ఉంటే అది, బాగా ఎండిన మాగిన పశువుల ఎరువు కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, లేదంటే మస్టర్డ్ కేక్ కానీ, లేదా కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ ఏదైనా సరే ఒక 2-3 గుప్పుళ్ళు వేసి చక్కగా నీళ్లు పట్టేశారనుకోండి, మెల్లగా అది ఎరువుని వేర్లకి తీసుకొని శక్తిని పుంజుకొని మళ్ళీ పూతొస్తుంది, చక్కగా కాయలు అనేవి వస్తాయన్నమాట. ఇదైతే ఖచ్చితంగా చేయాలండి. మనం ఒక 2 హార్వెస్ట్లు తీసుకున్న తర్వాత ఎరువు ఇస్తూ ఉండాలి. నేనంటే స్టార్టింగ్లో బాగా ఎక్కువ ఎరువు ఇచ్చాను కాబట్టి దాంతోనే చక్కగా ఇప్పుడైతే వస్తున్నాయి. నెక్స్ట్ మంత్ మళ్ళీ నేను ఇస్తాను అనమాట. ఇవన్నీ హార్వెస్ట్ చేసేసి మళ్ళీ నేను ఎరువు ఇచ్చేస్తాను. అలా మళ్ళీ ఒక 2 హార్వెస్ట్లు అయిన తర్వాత ఆ చెట్టు ఎలా ఉంది అనేది చూసుకొని మనం జాగ్రత్తగా ఎరువు ఇచ్చుకుంటూ ఉంటే కాకరకాయలు చక్కగా వస్తాయన్నమాట. నలుగురున్న ఇంట్లో ఒక 4 టబ్స్లో కనుక మీరు కాకర విత్తనాలు వేసుకున్నారనుకోండి, చక్కగా వారానికి ఒకసారి కాకరకాయలు మీరు పండించుకోవచ్చు అనమాట. నలుగురున్న ఇంట్లో 4 పాదులు పెట్టుకోండి. మనకి ఇంటికి సరిపడా కాకరకాయలు అయితే వస్తే మనం ఇంకా బయట కొనాల్సిన అవసరం లేదనమాట. దానిలో ఫస్ట్ వచ్చే కాకరకాయ బాగా ముద్రనిచ్చేసి దాన్ని అలాగే మొక్కకు ఉంచేసి దాని నుంచి సీడ్స్ తీసుకొని కలెక్ట్ చేసుకొని నెక్స్ట్ సీజన్కి పెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా ఏదైనా సరే కాకరకాయ కాదు బీరకాయ కానీ పొట్లకాయ కానీ నేనైతే అట్లాగే చేస్తాను. ఫస్ట్ వచ్చిన దాన్ని ఉంచేస్తాను అనమాట. బాగా ముదిరిపోయి పండిపోయిన తర్వాత ఆ సీడ్స్ని తీసి బాగా కడిగేసేసి ఇట్లాగే ఎండలో ఒక రోజు 2 రోజులు పెట్టారనుకోండి మంచిగా అయిపోతాయి. ఆ తర్వాత వాటిని నీట్గా తుడిచేసి మనం ఒక కవర్లో వేసి పెట్టుకుంటే నెక్స్ట్ సీజన్కి వాడుకోవచ్చు అనమాట. అలా మనం మనకి చెట్ల నుంచి వచ్చిన విత్తనాలనే మనం వాడుకుంటూ ఉంటే ఆ విత్తనాలు మన మట్టికి బాగా అలవాటై చాలా బాగా నెక్స్ట్ సీజన్ నెక్స్ట్ సీజన్ అట్లా గ్రోత్ అనేది చాలా బాగుంటుంది, ఈల్డ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ మాత్రం జాగ్రత్తలు తీసుకుంటే చాలు, చక్కగా పెరుగుతుంది కాకరపాదు. అంతే కదండి, మీరు భూమిలో కూడా పెట్టుకున్నా కూడా చక్కగా పక్క పక్కన 1 ఫీట్ డిస్టెన్స్లో 2-3 కాకరపాదులు పెట్టేసుకోవచ్చు. భూమిలో అయితే ఇంకా మనకి మంచిగా స్పేషియస్గా ఉంటుంది కాబట్టి ఇంకా చాలా బాగా వస్తాయి. ఒక పందిరి అనేది వేసుకున్నారనుకోండి, చాలా చక్కగా కాకరకాయలను అయితే పండించుకోవచ్చు. ఇలా మనం ఒక టబ్బులో ఒక కాకరపాదు పెంచుకుంటూ ఉంటే ఆర్గానిక్గా హెల్దీ ఫుడ్ అనేది మనం తీసుకోవచ్చు. హెల్దీగా మనం పెంచుకున్న కాకరకాయలనే మనం వాడుకోవచ్చు అనమాట. ఇవేనండి నేనైతే కాకరపాదుకి ఇంతకు మించి నాకైతే ఎప్పుడు ఏ సమస్య రాలేదు. హెవీ రెయిన్స్ ఉన్నప్పుడు మాత్రం చూపించాను కదండి, ఇలా రెడ్గా ఆకులు ఎల్లో కలర్లోకి వచ్చేసి ఎండిపోయి పండు పారిపోతాయి అనమాట. అప్పుడు నేను ఏం చేస్తానంటే వర్షాలు తగ్గిపోయిన తర్వాత వచ్చి ఈ ఆకులన్నింటినీ కూడా ఇలా తీసేస్తాను అనమాట. ఈ ఆకులన్నీ తీసి దూరంగా పడేస్తాను. మళ్ళీ ఫ్రెష్గా ఆకులు వచ్చి పూత వస్తూ ఉంటుంది. కాయలు అనమాట. ఇక్కడ ఒక రకం కాకరకాయ ఉంది చూడండి, ఇది కాస్త చిన్నది, అది చాలా పెద్ద కాకరకాయ అనమాట. ఇది కాస్త చిన్న కాకరకాయలు. ఇవన్నీ చూసారా, మనం ఇలాగ పందిరికి దారి చూపిస్తే ఇలా చక్కగా వచ్చేస్తాయి అనమాట. ఇంతేనండి కాకరపాదు గురించి నేనైతే మీతో షేర్ చేయదలుచుకుంది ఇదే. ఈ మాత్రం జాగ్రత్తలు తీసుకుంటే కాకరకాయలు మనం చాలా బాగా పండించుకోవచ్చు. 4-5 పాదులు పెట్టుకున్నారంటే ఇంటికి సరిపడా కాకరకాయలు మనకు వచ్చేస్తాయి. మనం బయట అసలు కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే.